హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. వరుసకు అన్నగారు చాలామంది ఉంటారు. అన్నగారు అంటే పెద్దయ్య కొడుకు అన్న అవుతాడు, చిన్నాయన కొడుకు అన్న అవుతాడు. ఇట్లా అన్నయ్య కొడుకులు, పెద్దయ్య కొడుకులు, చిన్నాయన కొడుకులు చాలామంది అన్నగారు ఉంటారు. ఒక ఆడబిడ్డకు అన్న ఉంటే ఎట్లుండాలంటే, నిజంగా సొంతము ఒక తల్లి కడుపులో పుట్టిండేవాడైతే నిజమైన అన్న అవుతాడు. ఎందుకంటే అయ్యో మా చెల్లెలప్ప అని బాధ్యతగా చూసుకుంటాడు, ఏదైనా బాధ్యతగా తెచ్చిస్తాడు. ఈ అమ్మ కూడా ఆడబిడ్డ అయ్యో మా అన్న అని ఈమెకు బాధ్యత ఉంటుంది. పక్కన వాళ్ళంతా ఏమంటే, ఏమో మా పిన్నమ్మ బిడ్డలే, మా చిన్నాయన బిడ్డలే, మా పెద్దయ్య బిడ్డలే అని వాడు వదిలేసుకుంటారు. ఎందుకంటే పట్టించుకోరు. ఏమో కూడా మా పెద్దయ్య కొడుకులే, మా పిన్నయ్య కొడుకులే, మా అన్నలే, ఎందులే అని అంటారు. వరుసకు అన్నగారు ఎంతమంది ఉన్నా పేగు బంధానికి మించిన అన్న చెల్లెల బంధము లేదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మిగతా అన్నగారు ఎవరు సంబంధం లేదు. ఒక పేగులో పుట్టిన వాళ్ళకే నిజమైన హక్కుదారులు ఉంటుంది, అన్న ఉంటుంది, అన్నకు చెల్లెలకు బాగుంటుంది. నిజమైన అన్న చెల్లెలు ఒక కడుపులో పుట్టిన వాళ్ళకే అది బంధం ఉంటుంది. మిగతా అన్నగారికి అందరికీ సంబంధం లేదు. మామూలుగా వాళ్ళకు బుద్ధి పుడితే మాట్లాడతారు, లేదంటే వదిలేసి వెళ్ళిపోతారు, పట్టించుకోరు. లేదంటే ఎడ కనపడితే ఏమ్మా బాగున్నావు అంటే బాగున్నావు అంటే అయిపోయి అంతే. అదే అన్న అయితే అయ్యో నా చెల్లెప్ప బాధ్యతగా రామా ఏదైనా తీసుకోమ్మా అది ఇది అని, ఎందుకని ఆ బాధ్యత అలాదే. ఇది గుర్తుపెట్టుకోవాలా ప్రతి ఒక్కరు. బాయ్ ఫ్రెండ్స్, తప్పుగా మాట్లాడితే క్షమించండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.